హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు గుళ్ళో స్టైల్ పులిహోర, చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో శనగపప్పు బియ్యం కలిపిన రైస్ అండి. అన్నం వార్చుకోవాలి. కొంతమంది వార్చుకునే వాళ్ళు వార్చుకోవచ్చు, కుక్కర్లో వేసుకునే వాళ్ళు కుక్కర్లో కూడా వేసుకోవాలి. అన్నం అన్నది పొలుగ్గా ఉండాలండి. కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరగాయలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. ఇందులోనే జీడిపప్పు కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఒక గిన్నెలో నానపెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జు అన్న చిక్కగా తీసుకుని అందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకుని బాగా కలిపిన తర్వాత ఇందులోనే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని కలుపుకోవాలండి. బాగా దగ్గరికల్లా అయిపోవాలి, ఆయిల్ అంతా పైకి తేలిపోవాలండి. కొంచెం కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది, ఇంకా దగ్గరగా అవ్వాలండి. మనకు ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, చక్కగా ఇలా చింతపండు నైవేద్యం కూడా చేసుకుని అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆవు పిండి వేస్తున్నానండి. ఆవు పిండి అంటే మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది చక్కగా, లేకపోతే ఇంట్లోనే ఆవాలు ఉంటాయి కదండి, అవి మిక్సీ పట్టుకుంటే ఆవు పిండి అన్నది రెడీ. అందులో వేసుకుని బాగా కలిపేసుకుని రైస్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా చేత్తో అన్నీ కలిపిలా కలుపుకోవాలండి. అంతా కలిసిలా కలుపుకోవాలి. మీకు ఇంకా ఏమైనా నైవేద్యాలు కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel అండి.